గుంటూరు నగరపాలక సంస్థ అడవితక్కెళ్లపాడులోని రాజీవ్ గృహకల్ప సముదాయంలో నివాసితులు ఎదుర్కొంటున్న త్రాగునీరు, పారిశుద్ధ్య సమస్యలను వారం రోజుల కాల పరిమితిలో శాశ్వత పరిష్కారానికి చర్యలు తీసుకోవాలని నగర కమిషనర్ పులి శ్రీనివాసులు ఇంజనీరింగ్, ప్రజారోగ్య అధికారులకు స్పష్టం చేశారు. కమిషనర్ రాజీవ్ గృహకల్ప సముదాయాన్ని పుచ్చలపల్లి సుందరయ్య కాలనీలో అసంపూర్తిగా ఉన్న రోడ్లను, విద్యానగర్, అంకిరెడ్డిపాలెంలో అభివృద్ధి పనులను ప్రత్యక్షంగా పరిశీలించి తీసుకోవాల్సిన చర్యలపై సంబంధిత అధికారులకు తగు ఆదేశాలు జారీ చేశారు.
ఒకవేళ రావట్లేదంటే ఏంటనేది చూస్తారు. ఇప్పుడు ఉన్నాయి, ఇప్పుడు ఆడ ఇందాక వచ్చేటప్పుడు వాటర్ వస్తున్నాయి, వదిలేశారు.
వదిలేదా లాస్ట్ పెట్టారు పెట్టి అప్పుడు పెట్టి అవన్నీ కట్టేసుకుంటారు. అది అప్పుడు మేము పట్టుకుంటాం, కింద మేము పట్టుకుంటాం సార్. కింద కట్టేయంగానే పైన వాళ్ళు పట్టుకుంటారు అట్లా.
అట్లా ఎనిమిది మంది పట్టుకోగలుగుతున్నారు.
ఎనిమిది మంది పట్టుకుంటున్నాం.
ఈ వాటర్ ఇట్లా వస్తే మళ్ళీ ఇంటికి దెబ్బ కదా.
ఇప్పుడు అవన్నీ చెమ్మ వచ్చేసి నీ కింద మరి.
ఈ మూల పోవడానికి కూడా లేదు సార్. ఇవన్నీ కనపడితే
ఈ ఇంటి ఈ బ్లాక్ వాళ్ళు ఎవరు లేరండి, కింద అపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళు ఎవరు లేరు.
లేకపోయినా కానీ డ్యామేజ్ అవుతుంది.
వాళ్ళు ఎప్పుడో ఇచ్చారు. వాళ్ళు ఎవరు ఇంతవరకు మేము చూడాల. ఆ గదిలో ఖాళీగా ఉంది, పావులాల్లో
ఖాళీగా ఉంటుందా?
చాలా ఉన్నాయి సార్ అట్లా.
చాలా ఉన్నాయి అలా.
పోతున్నారు సార్, చెబుతున్నాగా. ఇటు పక్క వేస్తుంది తక్కువ, అటు పక్క రెండు పక్కలు వేస్తున్నారు. నాయననే చెబుతున్నా, వేస్తున్నా సైలెంట్ లోపలికి వెళ్ళిపోతున్నారు. అది
వేసుకుంటే ఏమవుతుంది మీకే కదా.
మాకు స్మెల్ బాగానే వస్తుంది సార్,
మరి
దోమలు వస్తున్నాయి.
అదిగోండి ఆ పిల్ల ఆ రెండు జాళ్ళు వేసుకున్నాను
ఎంత సార్
ఎందుకు ఎక్కువ కాదు?
పిల్ల.
మీరు ఇలా చెత్త వేసుకుంటే దోమలు ఎందుకు రావు?
ఒకసారి కానీ ఏందో నా చేతనం అంటే నా ఇష్టం, నువ్వు చేసేది ఏంది, తగ్గేదే
స్మెల్ వస్తుంది సార్, వాటర్
ఆ ఎంగిలి నీళ్ళు
లేదా.
ప్రాబ్లం చూడు మేడం గారు, కొంచెం నీళ్ళు రావట్లేదు మేడం.
పోస్తే ఇళ్ళల్లో వచ్చి పడుతున్నాయి తగాదలు. ఏం చేస్తాం?
లేచిన కాంచి వాటర్ బాగా.
ఎప్పుడు వెళ్ళింది మా ట్యాంక్, మా బ్లాక్ ఏ రోజు ట్యాంకీ మేము వచ్చిన కాడి నుంచి మేము ఎన్ని సంవత్సరాలు ఇక్కడికి వచ్చి ఏ రోజు మాకు ట్యాంకీలో
ఇప్పుడు డైలీ ఎందుకు ఇవ్వలేకపోతున్నాం?
సార్ అంటే ఇంకో పంపింగ్ పెంచుకుంటాం సార్.
నీళ్లు రాలా, అక్కడ మేము కూడా వాటర్ రావట్లేదు అసలు.
ఇంకొంచెం ఉన్న నీళ్ళు సంపితే ఏరియా వైజ్ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు సార్.
అదేమంటే ఫోన్ చేస్తే ఏమైనా ప్రాబ్లం ప్రాబ్లం అంటే ఏం ప్రాబ్లం ఇది వస్తే ఒకళ్ళకి ఇద్దరు.
వచ్చిన దాన్ని ఏరియా వైజ్గా ఇక్కడ ఇచ్చేస్తున్నారు సార్.
ఇక్కడ నుంచా?
ఆ ట్యాంక్ నుంచి అక్కడ ఒకటి ఇవ్వాలి సార్ మొత్తం. అంటే ఇది ట్యాంక్ ఇటువైపు సార్, అక్కడ రిజర్వాయర్గా చేసింది సార్.
కాదు కాదు, ఈ ట్యాంకు ఈ దీనికేనా ఇంకేమైనా వేరే దానికి?
అవును సార్, దీనికి సార్. అంటే ఇది అక్కడ బ్లాక్ వైజ్ ఉంది.
దీనికి మనం డైలీ ఎందుకు ఇవ్వలేకపోతున్నాం?
ఇలా అన్ని రిజర్వాయర్లకి డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు సార్. వచ్చింది వెనకాల ప్రతి బ్లాక్ ఉంది సార్. ఆ మేజర్ రిజర్వాయర్కి అక్కడ తీసుకోవాలి సార్.
అన్ని అన్ని చోట్ల రోజు మార్చి రోజేనా?
అది.
ఇది కూడా అతనే చేయాలి, నారాయణ అనే అతను. పది లక్షలకు కూడా నాకు డబ్బులు పడాలి, పేమెంట్ పడాలి అంటారు సార్. ఇప్పుడు రెండు సంవత్సరాల నుంచి అవుతుంది.
ఏం అక్కర్లేదు, మా బతిలాగా బోల్డ్ అంత ఉంటుంది చేసేవాడు. ఇది లేవు, నోటీసులు ఇచ్చి క్యాన్సిల్ చేయట్లేదు, అది ప్రాబ్లం. పెట్టుకుని కూర్చుంటున్నాను.
ఇది మన నోటీసులు అసలు ఇవ్వలేదు ఇంతవరకు. చేసి ఫస్ట్ వాళ్ళతో మాట్లాడు ఎప్పుడు.
ఆ, ఒకరి తర్వాత ఒకరు చేసుకుంటారు. కింద వాళ్ళు కింద నుండి లాక్కున్నారు, పైన వాళ్ళు పైన నుండి పట్టుకున్నారు. అంటే ఒకసారి సార్ గ్రావిటీ ఉంటే మనకి ట్యాంక్ ఎక్కువ, ఒకసారి గ్రావిటీ ఉండదు.
ఉమ్.
గ్రావిటీ లేనప్పుడు ఏమంటే ప్రెషర్ తన్నదు కాబట్టి ఒకసారి సరిపోవట్లేదు నీళ్ళు అంటారు.
తనటం కాదు, మీరు కింద వాళ్ళు లాక్కున్నప్పుడు పైకి ఎలా వెళ్తుంది గ్రావిటీ?
ఇప్పుడు ఫుల్గా పైకెక్కించి రెండు లోడ్ చేస్తే అందరికి వస్తాయి కదా.
అది కాదు సమస్య. నువ్వు ఎన్ని ఎన్ని ఉన్నాయి, ఎన్ని ఫ్లోర్లు?
ఈ ముప్పై రెండు అండి, ఈ పదహారు, అవి పదహారు, ముప్పై.
అది కాదు.